సొరకాయ అయితే ఒక సూపర్ రెసిపీ అండి. బయటికి క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. సొరకాయ గారెలు అనొచ్చు, లేదంటే సొరకాయ అప్పాలు అనొచ్చు. ఈ రోజుల్లో పిల్లలు ఎవరు సొరకాయ కూర తినడానికి అంతే నచ్చరు కదా. స్నాక్స్లా ఇలా చేసి పెట్టండి, ఒక్కటి కూడా మిగిల్చుకుంటే తినేస్తారు. అంత బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది సొరకాయ. రామ్దేవ్ బాబు చెప్తూ ఉంటారు కదా సొరకాయ జ్యూస్ తాగాలని. ఎవరు సొరకాయని తినడం లేదు కదా, ఇలా కనుక చేసి పెట్టారే అంటే తప్పనిసరిగా తింటారు. చాలా హెల్దీ ఫుడ్ అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది. నేనైతే 3 కప్పుల సొరకాయ తురుముకి 3 కప్పులు పిండి వేసుకున్నాను, 14 అయ్యాయి. ఇంకెందుకు ఆలస్యమండి, ఈ సొరకాయ అప్పాలు లేదా గారెలు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. నేనైతే ఇది ఒక 500 గ్రాములు ఉంది ఈ సొరకాయని తీసుకున్నాను. సగానికి గీసుకుంటున్నాను ఇలా. ఇలా ఈ అడుగు బాగా ఇలా చాకుతో కట్ చేసుకోవాలి. మీకు ఇది లేతదైతే తొక్కతోనైనా తీసుకోవచ్చు, కానీ నేనైతే తొక్క గీసి తీసుకుంటున్నాను. ఇలా కోరుకోవాలి సొరకాయ మొత్తాన్ని. ఇలా సగం వరకు ఎంతవరకు అయితే తొక్క తీసుకున్నామో అంతవరకు సొరకాయనైతే తురుముకున్నాను. ఇలా పెద్దగా వచ్చేటట్లు తురుముకోవాలి. ఇప్పుడు దీన్ని మన కప్స్ కానీ లేదంటే గ్లాస్ అయినా ఎన్ని గ్లాసులు అవుతుందో కొలుచుకుందాం. ఇలా ఒక గ్లాస్ తీసుకొని ఈ సొరకాయ తురుము ఎంత ఉందో ఇలా మనం కొలుచుకోవాలి. ఇలా ఒక సైడ్ వేసుకొని ఇదైతే ఒక 3 గ్లాసులు వస్తుంది. సొరకాయ తురుము ఎంత ఉందో బియ్యం పిండి కూడా అంతే తీసుకోవాలి. అందుకోసమనే నేనైతే కొలుసుకుంటున్నాను. 3 గ్లాసుల వరకు అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులో బియ్యం పిండిని కూడా 3 గ్లాసులు తీసుకోవాలి. ఇదైతే 3 గ్లాసులు బియ్యం పిండి. బియ్యం పిండి కూడా వేసుకొని ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా వాటర్ వేయకుండా ఇలా చేసుకోవాలి. దీన్ని కొద్దిగా ఇందులో వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొద్దిగా సైడ్ పెట్టేసుకోండి. మనం కలిపేటప్పుడు సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు నువ్వులు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కరివేపాకు, పెసరపప్పు శనగపప్పు కలిపి ఒక హాఫ్ గ్లాస్ నానపెట్టుకున్నాను. ఒక గంట ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి మళ్ళీ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకే కొద్దిగా వేసుకొని వీటంతటిని బాగా కలుపుకోవాలి ఒకసారి. సొరకాయలో ఆయిల్ వాటర్ ఉంటుంది కదా, అందుకే ముందుగా వాటర్ వేసుకోకూడదు. మొత్తం కలుపుకున్న తర్వాత సరిపోకపోతే అప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఉప్పు కారం చూసుకోవాలి. కారం సరిపోనట్లయితే మనం ముందుగా తీసుకొని పెట్టుకున్నాం కదా, మరి కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. నాకైతే కారం సరిపోలేదు, అందుకే నేను మళ్ళీ వేసి కలుపుతున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా కాదు, మరీ జారుడుగా కాదు. ఇప్పుడు ఇలా బాల్స్లా చుట్టుకొని ఉంచుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఇలానే బాల్స్లా చుట్టుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలా బాల్స్లా చుట్టుకున్నాను. 3 కప్పులు బియ్యం పిండి, 3 కప్పుల సొరకాయ తురుము. నాకైతే 14 బాల్స్ అయ్యాయి. ఇప్పుడు వీటిని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఇప్పుడు మనం ఈ సొరకాయ పిండి తీసుకున్నాం కదా, ఈ ఉండల్ని అప్పాల్లాగా చేసుకుందాం. ఇలాంటి మందపాటి ఒక కవర్ తీసుకోవాలి. ఇలాంటి కవర్ లేకపోతే ఆయిల్ కవర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం బాల్స్లా చేసుకున్న వీటిని ఇలా మందంగా కాదు పలచగా కాదు ఇలా చేసుకొని ఒక వైట్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తడిపి గట్టిగా పిండి దాని మీద ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది కదా, ఇప్పుడు మనం చేసుకున్న ఈ ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, దీన్ని నెమ్మదిగా ఇలా తిరగేసుకొని ఇంకొకటి తీసుకొని వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలానే అన్నింటినీ చేసుకొని ఒక క్లాత్ మీద వేసుకున్నామంటే తడి అనేది క్లాత్ పీల్చేసి మనకి వేరంగా వేగుతాయి. ఒక్కొక్కటిగా వేగిపోయిన వీటిని తీసుకొని ఒక పేపర్ మీద అయితే వేసుకుందాం. వేగిన వీటిని ఒక పేపర్ మీద అయితే వేసుకుందాం ఇలా. అలానే మిగతా వాటిని కూడా వేయించుకోవాలి. అన్నింటినీ ఇలానే వేయించి తీసుకోవాలండి. చూసారా, పేపర్ మీద వేయడం వల్ల ఆయిల్ అనేది పేపర్ పీల్చేసింది. మీకు డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే ప్యాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ సొరకాయ గారెలు లేదా అప్పాలు. మనకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు వీటికి.